మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో లేడీ అఘోరి హల్చల్ చేస్తోంది. లేడీ అఘోరి పోలీసులకు చుక్కలు చూపిస్తోంది. స్క్రీన్లో మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా లేడీ అఘోరి ఈరోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు ప్రారంభించినట్టుగా మనకు కనిపిస్తోంది. ఎందుకంటే మంగళగిరిలో ఉన్నటువంటి పరిస్థితి మనం ఈరోజు ఉదయం చూసాం. ఇప్పుడు మనం చూస్తున్నాం విజువల్స్లో ఇబ్రహీంపట్నం దగ్గర హైదరాబాద్ విజయవాడ రహదారి మీద ఏ విధంగా గందరగోళ పరిస్థితి ఉందో, ఒక ఉద్రిక్త పరిస్థితి ఉందో మనం చూస్తున్నాం. రోడ్డుకు అడ్డంగా కారు పెట్టడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ కిలోమీటర్ల మేర నిలిచిపోయింది. కొంతమంది ప్రజలు అసహనానికి గురై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ లేడీ అఘోరి కారుని కాలుతో తంతున్నటువంటి విజువల్స్ కూడా మీరు చూస్తున్నారు. ఇక ఈ ఓపిక నశించింది ప్రజలు కూడా. ఇంత గందరగోళమా, ఇలాంటి తలనొప్పి మనకెందుకు అని చెప్పి ఆ లేడీ అఘోరి పని చెప్దామని చెప్పి కొంతమంది తమ వెహికల్స్ కిందకి దిగి ఆ కారు దగ్గరకు వచ్చి కాలుతో తంతు, నువ్వు బయటకు వస్తావా రావా, నువ్వు ఇట్లా చేయటం కరెక్ట్ కాదు, నిన్నిక సెంట్రల్ జైలుకే తరలిస్తారు పోలీసులు అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాళ్లతో ఏ విధంగా లేడీ అఘోరి కారుని తంతున్నారు మనం చూస్తున్నాం. లోపలే పూజలు చేస్తా ఉన్నారు. నడి రోడ్డు మీద కారు ఆపేసి పోలీసులకు ఇబ్బందికర పరిస్థితి, సాధారణ ప్రజానికలు కూడా తీవ్రంగా ఒక ఆవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి. లేడీ అఘోరిని ముందుగా ఎంతో ఊహించుకున్నాము, సనాతన ధర్మ పరీక్షణ కోసం నిజంగానే దిగొచ్చిందని చెప్పి ఒక ఒక దేవతలాగా మేము చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఇలాంటి ఉద్రిక్త పర పరిస్థితులకు కారణం కావటం, గందరగోళానికి తెరలేపటం, ఎక్కడికక్కడ పిచ్చి పిచ్చి పనులు చేస్తూ రోడ్డు మీద అక్కడ ప్రజలకు ఇబ్బంది పెడుతూ ఈ విధంగా చేస్తుందని చెప్పి మేము అస్సలు అనుకోలేదు. లేడీ అఘోరి మంచిది కాదు, లేదంటే తనకి ఏమన్నా మానసిక చికిత్స ఏమన్నా అవసరమా కాదని చెప్పి చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో లేడీ అఘోరి తెలుగు రాష్ట్రాల్లో ఉండకుండా చేయాలని చెప్పి ప్రజలే తమ భావాలను వ్యక్తం చేస్తుండడంతో లేడీ అఘోరి ఇక ఇలా చేయటం కరెక్ట్ కాదని చెప్పి పోలీసులు ఎంత మొత్తుకున్నా ఎంత మొరపెట్టుకున్నా లేడీ అఘోరి ఏమాత్రం వినటం లేదు, లోపలే ఉంది. మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. కారులో అలాగే కూర్చుని తలుపులు వేసుకుని కారు లోపలే పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్లో మీరు గమనిస్తే కనుక లోపల ఒక హారతి ఇచ్చినట్టుగా మనకి నిప్పు కూడా కనిపిస్తుంది, పొగ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. అంటే కారు లోపలే ఉండి నేను ఏ దేవాలయానికి వెళ్లకుండా మీరు అడ్డుకుంటూ ఉన్నారు, నేను నా శివుణ్ణి పూజించుకోవడానికి మీరు అడ్డుకుంటూ ఉన్నారని చెప్పి ఒక నిరసన తెలపడంలో భాగంగా లేడీ అఘోరి నడి రోడ్డు మీద మార్గ మధ్యలోనే కారు ఆపేసి డోర్లని బంద్ చేసుకుని లోపలే పూజ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో కొంత ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది కరెక్ట్ కాదు, ఇది సరైంది కాదు, లేడీ అఘోరి ఇక్కడి నుంచి మీరు పక్కకు జరగండి అని చెప్పి పోలీసులు ఎంత మొత్తుకుంటున్నా కానీ అఘోరి అక్కడి నుంచి వెళ్ళని పరిస్థితి కనిపిస్తుంది. లేడీ అఘోరి విజయవాడలో అట్లా జాతీయ రహదారి మీద అట్లా కారుని నిలబెట్టడం మీద స్థానికులకి ఈ విషయం తెలిసిన వెంటనే పెద్ద ఎత్తున వచ్చారు. అక్కడ వందలాదిగా ప్రజలు గుమిగున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ట్రాఫిక్ కూడా జామ్ అయిన పరిస్థితి ఉంది. సో పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో లేడీ అఘోరి నుంచి ఇక్కడి నుంచి తప్పించాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఎప్పటికప్పుడు అద్దాల నుంచే మాట్లాడుతున్నారు. కానీ లేడీ అఘోరి ఎక్కడా వినని పరిస్థితి కనిపిస్తుంది. అలాగే బైఠాయించింది. ఆ కారుని పక్కకి తొలగించడం లేదు. దీంతో అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడటమే కాకుండా అక్కడ పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి జనం కూడా పోలీసులు అక్కడ పెద్ద ఎత్తున ఉన్నారు. సో పోలీసులు లేడీ అఘోరిని చూసి స్థానిక ప్రజలు కూడా పెద్ద ఎత్తున అక్కడికి రావడంతో చాలా ఉద్రిక్త పరిస్థితి అక్కడ ఏర్పడ్డ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఈరోజు ఉదయమే మంగళగిరి దగ్గర జనసేన పార్టీ కార్యాలయానికి సమీపంలో రోడ్డు మీద బైఠాయించి పెద్ద గందరగోళం చేసిన పరిస్థితి ఉంది. నేను Pawan kalyan గారిని కలవాలి, Pawan kalyan గారిని కలిసిన తర్వాతే నేను ఇక్కడి నుంచి వెళ్తానని చెప్పి నడి రోడ్డు మీద భీష్మించి కూర్చున్నారు. ఈరోజు మార్నింగ్ కూడా పోలీసులకి పెద్ద తలనొప్పిగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైన సమయం కాదు, Pawan kalyan గారు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి సభలో ఉంటారు, ఇక్కడ లేరు, మీరు తర్వాత కలవాలని చెప్పి పోలీసులు ఎంత చెప్పినా సరే, లేడీ కానిస్టేబుల్స్ వచ్చి పక్కకు జరిపే ప్రయత్నం చేసినా సరే ఒక కానిస్టేబుల్ మీద దాడి కూడా చేసిన పరిస్థితి ఉంది. ఏ విధంగా దాడి చేసిందో పోలీసులకి మనం చూసాం. సో ఇప్పుడు బలవంతంగా ఆమెను తీసుకు పక్కకు జరిపి తాళ్ళు కూడా కట్టేశారు. ఒక స్పెషల్ ఫోర్స్ కూడా వచ్చి లేడీ అఘోరిని అక్కడి నుంచి బయటికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. తాళ్ళు కూడా కట్టేసి పెద్ద ఉద్రిక్తత అక్కడ ఏర్పడినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇప్పుడు ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. లేడీ అఘోరి ఒకటే చెప్తూ ఉన్నారు, సనాతన ధర్మ పరిరక్షణ కోసం నేను ఎంతకైనా తెగిస్తా, ఏం చేయడానికైనా నేను సిద్ధమే, నా దేవదేవుణ్ణి మహాశివుణ్ణి కొలవటానికి, హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడటానికి నేను ఏం చేయడానికైనా సిద్ధమే. Pawan kalyan గారు కూడా సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ముందుకొచ్చారు Pawan kalyan గారు. సో నా భావాలన్నీ కూడా Pawan kalyan గారి భావాలు కూడా ఒకటే కాబట్టి, ఒకే ధర్మం కోసం ఒకే విధమైనటువంటి పోరాటం ఎంచుకున్నాం కాబట్టి మేము మా భావాలు పంచుకుంటాం, నన్ను కల్పించండి Pawan kalyan గారితో అని చెప్పి గత కొన్ని రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. కానీ Pawan kalyan గారిని కలవలేకపోతున్నారు అఘోరి. ఈరోజు ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేశారు. అక్కడ ఒక జర్నలిస్ట్ మీద కూడా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇంత గందరగోళం జరుగుతున్న నేపథ్యంలో పోలీసు ఉన్నతాధికారులు కూడా కొంత సీరియస్ అయినట్టు సమాచారం మనకు వస్తుంది. లేడీ అఘోరిని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళిపోండి, లేడీ అఘోరిని ఆంధ్రప్రదేశ్ వెలుపలకి తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి పోలీసు అధికారుల నుంచి. అయితే లేడీ అఘోరి మాత్రం ఎంతకు మాట వినట్లేదు. నడి రోడ్డు మీద కూర్చుంటుంది, నడి రోడ్డు మీద కారు ఆపేసి కారులోనే పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు తీవ్ర ఇక్కట్లు పడుతూ ఉన్నారు.
బయట ప్రాంతాల నుంచి విజయవాడకు వచ్చేవాళ్ళు కావచ్చు, విజయవాడ నుంచి హైదరాబాద్కి వెళ్ళేవాళ్ళు కావచ్చు, అందరూ కూడా నరకయాతన చూస్తున్నటువంటి పరిస్థితి ఇంతకుముందు కనిపించింది. మంగళగిరిలో కూడా అలాగే కనిపించింది. ఇప్పుడు ఇబ్రహీంపట్నం దగ్గర కూడా సేమ్ సీన్ రిపీట్ కావడంతో పోలీసు అధికారులకు ఏం చేయాలో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ఈ అఘోరి ఇంత గందరగోళం చేస్తోంది, ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులకు కారణం అవుతుంది? ఆమెకి మానసికంగా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? మానసికంగా ఆమె ఇబ్బంది ఉండటంతోనే, మానసిక వ్యాధితో ఆమె బాధపడటంతోనే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉందా అని చెప్పి పోలీసులు కూడా భావిస్తున్నారు. పోలీసులు చెప్పేది ఒకటే, ఈమెకి ట్రీట్మెంట్ అవసరం, ఈమె ఇట్లా ప్రతి చోటకు వెళ్ళి గందరగోళం చేస్తోంది, ఈమెను ఉంచాల్సింది జైల్లో కాదు, ఇంకెక్కడా కాదు, ప్రజల మధ్య అసలే కాదు, హాస్పిటల్లో ఉంచాలి, మానసిక చికిత్స అందించాలని చెప్పి పోలీసులు కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో కొంత గందరగోళ పరిస్థితులు ఆమె ఎక్కడున్నా సరే కనిపిస్తోంది. దేవాలయాలకు వెళ్ళైనా ఇలాంటి పరిస్థితి ఉంది, నడి రోడ్డు మీద అయినా సరే ఇలాగే కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రజల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి పోలీసులు దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపించాలి, ఏమి అసలు ప్రజల మధ్య ఉండకుండా చేయాలని చెప్పి పోలీసులు కూడా కొంత చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణలో సిచ్యువేషన్ మనం చూసాము, హౌస్ అరెస్ట్ చేశారు, అయినప్పటికీ మాట వినలేదు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, శ్రీకాళహస్తి దేవాలయం దగ్గర అదే సేమ్ సీన్ రిపీట్ అయింది, గందరగోళం చేస్తూ ఉంది. సో ఈ లేడీ అఘోరి ఆగడాలు ఎక్కువైపోతున్నటువంటి నేపథ్యంలో శాశ్వత పరిష్కారం కోసం ఇక డైరెక్ట్గా కేదార్నాథ్లో విడిచిపెట్టి రావాలని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. లేదంటే కనుక తెలుగు రాష్ట్రాల్లో ఎంటర్ కాకుండా ఎక్కడెక్కడ చెక్ పోస్టుల దగ్గర లేడీ అఘోరి వాహనాన్ని ఆపించే ప్రయత్నం అన్నా చేయాలని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. మరి ప్రభుత్వ పెద్దలు ఏం డెసిషన్ తీసుకుంటారో చూడాలి. పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కారులోనే పూజలు చేస్తూ ఉన్నారు, దీక్షలు చేస్తూ ఉన్నారు, నడి రోడ్డు మీద నగ్నంగా కూర్చొని ఆందోళన చేస్తున్నారు, ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో పోలీసులకు పెద్ద తలనొప్పిగా అఘోరి మారిపోయింది. ఎక్కడికక్కడ గందరగోళ పరిస్థితులే కనిపిస్తున్న నేపథ్యంలో ఒక సీరియస్ యాక్షన్కు పోలీసులు సమాయత్తమైనట్టుగా కనిపిస్తోంది.